ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా ముందని ఈరోజు ఏంటంటే పందిరి చిక్కుడుకాయ చనగలు ఫ్రై. ఇప్పుడు నువ్వు బాండీ పెట్టి నూనె పోసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఆనియను, కరివేపాకు వేసి అవి మంచిగా గోల్డెన్ కలర్ రావాలి. వచ్చాక ఇది మనం ఉడకబెట్టుకున్నాము. అందులో ఉప్పు వేసేసాము. ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న పందిరి చిక్కుడుకాయను, ఈ ఉప్పేసి ఉడకబెట్టుకున్న శనగలు. ఇప్పుడు మనం శనగనేసాము. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పందిరి చిక్కుడుకాయ వేసాము. ఇవన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇది బాగా వాటర్ పోవాలి. ఇప్పుడు మనం కారము వేసాం. ఇప్పుడు ఈ కారాన్ని వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ పందిరి చిక్కుడుకాయ కాబులి శనగలు ఫ్రై సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ టక్కన కొట్టండి. Like and share. <coughs> Next వీడియోతో మళ్ళీ కలుద్దాం మరో టేస్టీ వంటతోటి. అంతవరకు సైనింగ్ ఆఫ్. బాయ్.